Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను గుత్తి కాకరకాయ ఫ్రై చేయబోతున్నాను. దానికి చిన్న చిన్న కాకరకాయలు తీసుకొని పైన కొంచెం చెక్కు తీసుకోవాలి. తీసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి ఒక అరగంట పాటు పక్కకు పెట్టాలి. అప్పుడు వాటర్ లాగా వస్తుంది. అప్పుడు పిండి తీసేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దానికి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఒక పావు ఒక రెండు మూడు స్పూన్లన్నీ వేసుకోవాలి. వేసుకొని పల్లీలు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఎండు కొబ్బరి వేసుకోవాలి. పల్లీలు ఎక్కువ క్వాంటిటీ ఉండాలి, మిగిలినవన్నీ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు, జీలకర్ర కొద్దిగా అయ్యాక వేస్తాను. అవి త్వరగా వేగుతాయి, మళ్ళీ మాడిపోతాయి కాబట్టి. ఇవి వేగాక అవి రెండు మధ్యలో వేసి మళ్ళీ కొద్దిసేపు వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసాను, ఒక పది వరకు ఉంటాయి. మీరు స్పైసీని బట్టి వేసుకోండి, ఇంకా కారం ఏమీ వేయము అందులో. ఇప్పుడు నువ్వులు, జీలకర్ర కూడా వేసేసి ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి వాటిని. నువ్వులు కూడా మీకు నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ పల్లీలతో ఎక్కువ ఫ్లే బాగుంటుంది ఈ ఫ్రై. కొంచెం చింతపండు కూడా వేసాను, చేదుగా ఉంటుంది కాబట్టి. అలాగే కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఒక గుప్పడు ఉంటుంది, గుప్పడు అలా వేసాను కడిగి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒక రెండు మూడు నాలుగు వెల్లుల్లిపాయలు వేసాను. ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకున్నా కూడా ఫ్లే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇగో ఇలా కాకరకాయలు పసుపు ఉప్పు వేసాక ఇలా వాటర్ లాగా వస్తుంది. అలా రుద్దుకుంటూ ఇలా కాకరకాయని పిండి తీసి పక్కకు పెట్టుకోవాలి. అప్పుడు చేదు అసలు ఉండదు. అలా తీసి పిండేసి పక్కకు పెట్టుకోవాలి. చూడండి అంత వాటర్ వచ్చినాయి. అలా తీసేసాక అదంతా పాడేసేయాలి. ఇప్పుడు ఈ కాకరకాయని మళ్ళీ బాండిలో ఆయిల్ వేసుకొని వాటిని ఫ్రై లాగా చేసుకోవాలి. రెండు రెండు సార్లు అలా చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా మరి ఎక్కువ డీప్ ఫ్రై లాగా అవసరం లేదు. మంచిగా అవి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు సార్లుగా చేసుకోవాలి. చేసుకు అవి ఫ్రై అయ్యే లోపు మనం ఇవి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్న పప్పులు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని అందులో సరిపడా సాల్ట్, అలాగే పసుపు వేసుకొని మంచిగా ఇలా చేసుకోవాలి. మరీ ముద్దలాగా చేసుకోకుండా ఇలా కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది ఫ్రైకి. చూడండి, ఇలా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇవి తీసి పక్కకు పెట్టుకొని మళ్ళీ ఇంకొక వాయి ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై అయిన కాకరకాయలు స్టఫ్ చేసుకొని పొడిని ఇలా తీసి మధ్యలో స్టఫ్ లాగా చేసుకోవాలి. మంచిగా నిండుగా పెట్టుకొని అలా అన్ని కాకరకాయల్లో అలా స్టఫ్ చేసుకోవాలి. అలా పెట్టుకోవాలి. చేదు లేకుండా చాలా బాగుంటుంది. ఈ పొడి వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కడాయిలో ఫ్రై చేశాక మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, అందులోనే స్టఫ్ చేసిన కాకరకాయలు అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని మనం చెదిరిపోకుండా మంచిగా నిదానంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మిగిలిన పొడి కూడా వేసేసుకోవాలి. మనం సాల్ట్ సరిపోయిందో లేదో పొడి కొంచెం టేస్ట్ చూసి సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు పొడి మిగిలిన పొడి మొత్తం పైన చల్లేసుకొని ఒక వన్ మినిట్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే కాకరకాయ ఫ్రై రెడీ అవుతుంది. గుత్తి కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. పప్పులోకి, సాంబార్లోకైనా, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది వన్ వీక్ వరకు ఉంటుంది. దీంట్లో ఆనియన్స్ ఏమి వేయలేదు కాబట్టి బయట పెట్టినా కూడా ఉంటుంది ఈ వింటర్ సీజన్లో. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఫిఫ్టీన్ డేస్ వరకు అయినా ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. కాకరకాయ తినని వాళ్ళైనా తింటారు, పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఇలా వచ్చింది. మనం ఇలా అన్నంలో నెయ్యి, వేడన్నంలో నెయ్యి వేసుకొని కాకరకాయ లోపల స్టఫ్ ఉంటుంది కదా, మంచిగా సరిపోతుంది. ఇలా లోపల స్టఫ్ మొత్తం తీసేసి కలుపుకొని తినాలి, చాలా బాగుంటుంది. చాలా కమ్మగా ఉంటుంది. మనం పప్పులు వేసాం కాబట్టి నెయ్యి వేసుకొని తింటేనే బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు మనం కర్రీ చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, లేకపోతే డ్రైగా ఉంటుంది రైస్లో కలిపేటప్పుడు. నేను అందుకే నెయ్యి వేసుకొని తింటామని ఇలా ఆయిల్ తక్కువ వేసి చేశాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.